మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఎస్కే ఖాజా మొహిద్దీన్ అండి. నేను డిస్ట్రిక్ట్ ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ ఆఫీసర్గా గత నెల 25వ తేదీన ఛార్జ్ తీసుకున్నాను. కూటమి ప్రభుత్వం వచ్చాక ఈ ఎస్ఈబిని వచ్చేసి స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరోని రద్దు చేయడం జరిగింది. మాతృశాఖలో తిరిగి ఎస్ఈబిని విలీనం చేయడం జరిగింది. గత ప్రభుత్వం తీసుకున్నటువంటి ఈ ప్రైవేట్ షాపుల, గవర్నమెంట్ షాపుల మద్యం పాలసీని రద్దు చేస్తూ గవర్నర్ గారు ఆర్డినెన్స్ జారీ చేశారు. దాని తర్వాత సబ్ కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది, క్యాబినెట్ సబ్ కమిటీ. మరియు మా ఎక్సైజ్ డీసీ గారు, ఏసీ గారు, ఈఎస్లు ప్రభుత్వ ఆదేశాల మేరకు వివిధ రాష్ట్రాల్లో పర్యటించి అక్కడ జరుగుతున్నటువంటి మద్యం విధానాన్ని వచ్చేసి వాళ్ళు పరిశీలించి అన్నిటికంటే ఉత్తమమైన మెరుగైన మద్యం విధానాన్ని వచ్చేసి క్యాబినెట్ సబ్ కమిటీకి నివేదించారు. ఆ క్యాబినెట్ సబ్ కమిటీ వచ్చేసి క్యాబినెట్లో అప్రూవ్ చేసుకొని గవర్నర్ ద్వారా ఆర్డినెన్స్ జారీ చేసి నోటిఫికేషన్ ఇచ్చారు. ఈ నోటిఫికేషన్ అంటే ప్రభుత్వం వచ్చేసి ప్రైవేట్ వ్యాపారస్తుల ద్వారా మద్యం అమ్మకాలు జరపాలని నిర్ణయించారు. ఇందులో 3736 షాపులకు వచ్చేసి ప్రభుత్వం నోటిఫై చేసింది. ఇందులో 340 షాపులు కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి, గౌరవనీయ ముఖ్యమంత్రి ఎన్నికల వాగ్దానాన్ని వాళ్ళు అమలు చేసే చర్యలో భాగంగా 10% షాపులను వచ్చేసి గీత కార్మికుల కోసంగా రిజర్వ్ చేస్తా అన్నారు. ఆ గీత కులాలకు వచ్చేసి 340 షాపులు వచ్చేసి రిజర్వ్ చేశారు. మిగిలిన షాపులైనటువంటి వాటికి ప్రభుత్వం వచ్చేసి నోటిఫై చేశారు. ఇందులో 4 స్లాబులు ఉన్నాయండి. బిలో 10,000 జనాభా ఉండే మండలంలో షాప్ పెట్టుకోవాలంటే సంవత్సరానికి వచ్చేసి 50 లక్షలు కట్టాలి. 10,000 నుంచి 50,000 మధ్యలో జనాభా ఉన్న మండలానికి వచ్చేసి షాప్ పెట్టాలంటే 55 లక్షలు. అలాగే 50,000 నుంచి 5 లక్షల మధ్యలో జనాభా ఉంటే 65 లక్షలు, 5 లక్షల జనాభా దాటి ఉంటే 85 లక్షలుగా 4 స్లాబులు వచ్చేసి ప్రభుత్వం వచ్చేసి నిర్ణయించారు. ఇందులో భాగంగా మన జిల్లాకు వచ్చేసి 171 షాపులు వచ్చేసి మన జిల్లా మనం నోటిఫై చేసాం కలెక్టర్ మేడం ద్వారా. గెజెట్ నెంబర్ 127 ద్వారా వచ్చేసి మేము నోటిఫై చేశాము. అందులో భాగంగా మేము 10 ఎక్సైజ్ స్టేషన్ల పరిధిలో, ఈ జిల్లాలో 10 ఎక్సైజ్ స్టేషన్లు ఉన్నాయి, ప్రొవిజనల్ ఎక్సైజ్ స్టేషన్లు. వాటి పరిధిలో వచ్చేసి అప్లికేషన్లు వచ్చేసి రిసీవ్ చేసుకోవడం జరుగుతుంది. ఈ అప్లికేషన్ రిసీవ్ చేసుకోవడంలో వచ్చేసి ఆఫ్లైన్ ఉంది, ఆన్లైన్ ఉంది. ఎవరైనా సరే ఆన్లైన్లో తన అకౌంట్లో 2 లక్షలు డబ్బులు ఉంటే చాలు, వాళ్ళు వచ్చేసి ఇతరత్ర ఏ బాధల బందీ లేకుండా ఈ 2 లక్షలని నెఫ్ట్ ద్వారా కానీ ఆర్టీజీఎస్ ద్వారా కానీ వచ్చేసి వెబ్సైట్లోకి వెళ్ళి వీళ్ళు వచ్చేసి వాళ్ళే వాళ్ళ ఇంట్లో నుంచే వాళ్ళు కరెక్ట్గా 1 మినిట్లోనే వీళ్ళు రిజిస్టర్ అయ్యే విధంగా వచ్చేసి పాలసీని తయారు చేశారు. అందులో 2 ఫొటోసు, ఒక ఐడి కార్డు ఉంటే వాళ్ళు చేసుకోవచ్చు. లేదనుకుంటే డీడీ తీసుకుని 2 lakhsకి వచ్చేసి district prohibition excise officer payable at ఒంగోలుతో పేరుతో డీడీ తీసుకొని ఏ ఎక్సైజ్ స్టేషన్కి వెళ్ళినా కానీ వాళ్ళు వచ్చేసి మీ పేరుతో ఒక షాప్ను వచ్చేసి ఏ మీరు కోరుకున్న షాప్ మీద రిజిస్టర్ చేస్తారు. ఇందులో గతంలో వచ్చేసి ముఖ్యమైన చేంజెస్ ఏంటంటే, ఇప్పుడు గతంలో వచ్చేసి కార్పొరేషన్లో కానీ మున్సిపాలిటీలో కానీ పలానా వార్డు అంటే ఆ వార్డులోనే షాప్ పెట్టేవాళ్ళు, మండలంలో పలానా ఊరు అంటే ఆ ఊర్లోనే షాప్ పెట్టేవాళ్ళు. ఇప్పుడు వాళ్ళు మండలంలో షాప్ వచ్చిన తర్వాత 2 షాపులు అంటే ఆ 2 షాపులు వాళ్ళకి ఎక్కడ బుద్ధి పుడితే అక్కడ పెట్టుకోవచ్చు. అలాగే నగర పంచాయతీ కూడా, మున్సిపాలిటీ కూడా, కార్పొరేషన్ కూడా. ఉదాహరణకు ఒంగోలు కార్పొరేషన్ 20 షాపులు ఉన్నాయి. వాళ్ళు ఎక్కడ కావాలంటే 20 షాపులు వచ్చేసి ఏర్పాటు చేసుకోవచ్చు. ఒకటి. రెండోది ఏంటంటే ముఖ్యమైన చేంజ్ ఏంటంటే, గతంలో మనం ఈ non refundable licence fee, application fee కాకుండా గతంలో ఏం చేసామంటే ఈఎండి అని ఉండేది, ఎర్నింగ్ మనీ డిపాజిట్ అని. ఏ షాప్కి అయితే మీరు వేస్తున్నారో దాని లైసెన్స్ ఫీజులో 10వ వంతు మనం డీడీగా తీసుకెళ్ళడం. ఈసారి దాన్ని రద్దు చేసేసారు. మరో ముఖ్యమైన చేంజ్ ఏంటంటే, గతంలో ఒక వ్యక్తికి ఒక లైసెన్సే ఇచ్చేవాడు ఎక్సైజ్లో. అంటే వాడు 100 అప్లికేషన్ వేసిన వాళ్ళు వ్యాపారస్తులు అతని పేరుతో ఒకటి వస్తానే 99 ఆటోమేటిక్గా రద్దు అయిపోయేది. ఇప్పుడు 100 అప్లికేషన్ వచ్చి 100 అతనికే వచ్చినా 100 ఒకరి పేరుతో కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇంకో చేంజ్ ఏంటంటే, గతంలో లాటరీ తీసేటప్పుడు ఆ లాట్లో పాల్గొనాల్సిన వ్యక్తి రాకపోతే అతని పేరు తీసి పక్కన పెట్టేవాడు. ఇప్పుడు అతను వచ్చినా రాకపోయినా సరే ఇది వచ్చేసి ఖచ్చితంగా అతని పేరు కూడా లాటరీలో పరిగణలోకి తీసుకోవడం. 3 వంతులుగా కట్టే లైసెన్స్ ఫీజుని 6 వంతులుగా అంటే 6 వాయిదాల్లో కట్టే వెసులుబాటుని కల్పించారు. 1/6 అమౌంట్ వచ్చేసి ఎప్పుడైతే డ్రాల్ ఆఫ్ లాట్లో అతను సెలెక్ట్ అవుతానే అక్కడికక్కడే 1/6 అమౌంట్ వచ్చేసి అక్కడే బ్యాంక్ వాళ్ళు అక్కడే ఉంటారు, డబ్బులు తీసుకుంటారు. సెలవు కనుకైతే తర్వాత రోజు కట్టాల్సి ఉంటుంది. ఇది ముఖ్యమైన ఫీచర్స్. మేము మీ ద్వారా విన్నవించేది ఏంటంటే, ఈ మద్యం వ్యాపారస్తులకి, ఔత్సాహికులకి అప్లికేషన్ వేసి పాల్గొనదలుచుకున్న వాళ్ళకి లాటరీలో చివరి దాకా వెయిట్ చేయవద్దు. చివరిలో రద్దీ చాలా ఎక్కువ ఉంటుంది. ఈ రద్దీలో ఏంటంటే మీకు 5 గంటల వరకే అప్లికేషన్ స్వీకరించబడుతుంది కాబట్టి మీరు 6, 7 తేదీల్లోనే మ్యాక్సిమం 7వ తేదీ లాస్ట్ డేట్ అనుకునే విధంగా చేసుకోవాలి. లేకపోతే మీ అప్లికేషన్లు వచ్చేసి రిజిస్టర్ కావేమో. ఎందుకంటే సో ఈ మన నెట్ స్లో కావడము, సర్వర్ డౌన్ కావడము జరుగుతుంది. లేదా డీడీలు వచ్చేసి మీరు లాస్ట్ మినిట్లు ఇస్తే ఆ డీడీని ప్రాసెస్ చేయడానికి కూడా సెలవులు ఉన్నాయి. తర్వాత ఆ సెలవుల్లో వచ్చేసి అక్కడ సిబ్బంది లేకపోయినా ఆ డీడీ వచ్చేసి సమయానికి వచ్చేసి ప్రాసెస్ చేయకపోయినా అప్పుడు సక్సెస్ కాలేదనుకోండి, అది ఆటోమేటిక్గా రద్దు అయిపోతుంది. కాబట్టి మీ ద్వారా విన్నవించడం ఏంటంటే త్వరగా చేసుకోండి. రెండోది, అన్ని నెట్ సెంటర్లకి మేము తెలియజేస్తున్నాము. నిన్న తెలియజేస్తాం, ఈ రోజు నుంచి కూడా నెట్ సెంటర్లు అందరికీ తెలియజేస్తున్నాము. అక్కడ కూడా ఫ్లెక్సీలు పెట్టబోతున్నాము. అక్కడ సర్వీస్ చేయండి మీరు అని చెప్పేసి వాళ్ళు చెప్పబోతున్నాము. మీరు అన్ని నెట్ సెంటర్లు కూడా ఉపయోగించుకొని మీరు ఆన్లైన్ ద్వారా అక్కడికక్కడే చేసుకునే వెసులుబాటు కల్పిస్తున్నాము. లాస్ట్ రోజు స్టేషన్లో వచ్చేసి ఒక్కో స్టేషన్కి 4 నుంచి 5 కౌంటర్లు కూడా పెడతాము. మీరు సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మా శాఖ తరఫున కోరుతున్నాం.
ఎవరి ఆధ్వర్యంలో లాటరీ
లాటరీ వచ్చేసి గౌరవనీయ మేడం కలెక్టర్ ఆధ్వర్యంలో వచ్చేసి ఎన్జిఓ హోంలో వచ్చేసి లాటరీ తీస్తారండి. ఈ లాటరీలో వచ్చేసి మీ సమక్షంలోనే కలెక్టర్ గారు అందరి సమక్షంలో వీడియో షూట్ చేస్తూ తీస్తారు. పైనుంచి మా పై అధికారులు వచ్చేసి ఉన్నతాధికారులు పర్యవేక్షిస్తుంటారు. ఇందులో ఎలాంటి అపోహలకి సందేహాలకు వచ్చేసి తావులేదండి. చాలా చక్కగా నిజాయితీగా తీస్తారండి.
ఎన్నో తారీఖు?
ఇది 9వ తేదీ వరకు అప్లికేషన్ రిసీవ్ చేసుకుంటారు. 10వ తేదీ స్క్రూటినీ ఉంటుంది. 11వ తేదీన లాట్ ఉంటుందండి.